బీట్రూట్ రోటి పచ్చడి. ఒక ప్యాన్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని తరిగిన బీట్రూట్ ముక్కలు, ఒక 2 పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసి నూనెలో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. 5 నిమిషాలలో బీట్రూట్ ఇలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. ముక్కలు చల్లారిన తర్వాత పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం ఉప్పు వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులో చల్లారిన బీట్రూట్ ముక్కలు కూడా వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్లో పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకుతో పోపు వేసుకోండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పచ్చడిని ఈ పోపులో వేసి బాగా కలపండి. ఈ బీట్రూట్ పచ్చడి చపాతీలోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది.